Hi friends, welcome to DASHI RAJ VLOGS. Sweet corns కొంచెం ఆయిల్ పోసుకొని వేయించుకొని ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేను ఇప్పుడు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక 2 స్పూన్ల ఆయిల్ అంతే. 2 స్పూన్ల ఆయిల్లో ఇది వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఒక 10 నిమిషాలు. దీనికి ఆయిల్ కూడా పట్టదు. ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేయించుకోవాలి. సన్నటి మంట మీద వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక స్పూను కొంచెం కారం వేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని ఉప్పు కారం వేసుకోవాలి, ఎందుకంటే ఇది మాడిపోతుంది. ఉప్పు కారం వేసుకొని ఇట్లా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. Sweet corns ready.